Hi friends, welcome to the smart student channel J R K. ఈరోజు మీకు ఒక అద్భుతమైన స్టోరీ, ఒక అద్భుతమైన మోటివేషన్. ఒక యూపీఎస్సిలో పన్నెండు సార్లు ఫెయిల్ అయ్యి ఏడు సార్లు ప్రిలిమ్స్ క్లియర్ చేసి ఐదు సార్లు ఇంటర్వ్యూకి వెళ్ళొచ్చినటువంటి వ్యక్తి జీవితంలో వదులుకున్నటువంటి, జీవితంలో సాధించినటువంటి, అసలు చాలామంది సక్సెస్ అయితేనే సక్సెస్, కానీ ఈయన ఫెయిల్యూర్ అయినప్పటికీ సక్సెస్. ఇప్పటికీ సోషల్ మీడియాలో ఈయనకంటూ ఒక పేరు ఉంది, ఈయనకంటూ గూగుల్లో కొన్ని పేజెస్ పెడతా అంటారే అలా ఉంది. ఈయన పేరు వెళ్ళి టైప్ చేసినా కూడా ఈయన గురించి హిస్టరీ వస్తుందంటే ఈయన ఫెయిల్యూర్ అయినప్పటికీ ఎటువంటి సక్సెస్ సాధించాడో మనకి అర్థమవుతుంది. సో ఇక లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోతాము. ఎవరైనా కానీ మన ఛానల్ లైక్ కాడికి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఎవరైనా కానీ నాతో మాట్లాడాలి అనుకుంటే, అదేవిధంగా పోలీస్కి సంబంధించి ప్రిపరేషన్ అయినా, ఎస్ఎస్సి అయినా, రైల్వే అయినా, ఎస్ఐకి అయినా ప్రిపేర్ అవుతూ ఉంటే మీరు నాతో పర్సనల్గా మాట్లాడచ్చు. దానికి రీజన్ వచ్చేసి నేను మెంబర్షిప్ అన్నది మన సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అవ్వ అనే ఒక సింబల్ ఉంటుంది. జాయిన్ కొడితే మెంబర్షిప్ జాయిన్ అవ్వాలనే వాళ్ళు అందరూ జాయిన్ అయితే నాతో మీరు పర్సనల్ కూడా మాట్లాడచ్చు. సో ఎవరైనా సరే జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అనే సింబల్ ఉంటుంది, అది టిప్ చేసినట్లయితే అక్కడ ఒక ప్రాసెస్ ఉంటుంది. దాన్ని స్టార్ట్ చేసినట్లయితే మినిమం కాస్ట్తోనే నేను మెంబర్షిప్ అనేది ఇచ్చేసాను, ఎందుకంటే స్టార్ట్ చేయడం కోసం. సరే, ఇంకా లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. యూపీఎస్సీ అనగానే భారతదేశంలోనే హైయెస్ట్ అండ్ అదేవిధంగా టఫెస్ట్ ఎగ్జామ్. ఒక్కసారి ప్రిలిమ్స్ క్లియర్ చేయగానే చాలు, నా జీవితంలో ఇంకా జీవితాంతం సరిపోతుంది, ఒక వంద సంవత్సరాలు నేను యూపీఎస్సీ ప్రిలిమ్స్ క్లియర్ చేసా, ప్రిలిమ్స్ క్లియర్ చేసా అని చెప్పి చెప్పుకొని తిరిగే ఈ సమాజంలో ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, పన్నెండు సార్లు యూపీఎస్సీ ప్రిలిమ్స్ క్లియర్ చేసి, మెయిన్స్ క్లియర్ చేసి ఐదు సార్లు ఇంటర్వ్యూకి వెళ్ళిన ఘనత మన ఈ విరుల్కర్ గారికి అందుతుంది. ఆయన పేరు విరుల్కర్. ఆయన ప్రిలిమ్స్ ఏడు సార్లు, మెయిన్స్ ఐదు సార్లు వెళ్ళినప్పటికీ but unfortunately one marks or two మార్క్స్లో ఒకసారి రెండు మార్కులు మిస్ అయింది, ఒకసారి నైన్ మార్క్స్లో మిస్ అయింది. అలా టోటల్గా దగ్గరలో ఫైవ్ టైమ్స్ ఆయనకి ఇంటర్వ్యూ అనేది మిస్ అవ్వడం జరిగింది. ఒకటే ఒక్క మాట, ఈయన్ని చూడగానే సోషల్ మీడియా అంతా ఒకటే అంటది, పట్టు వదలని విక్రమార్కుడు. ఒకటి చెప్తా గుర్తుపెట్టుకోండి, మన భాషలో మన తెలుగు పల్లెటూరు మాటల్లో చెప్పాలంటే పట్టు వదలని విక్రమార్కుడు అంటే ఏదో ఒకటే పూట ఆరు పూటలు తినడం, ఏదో ఒకటేసారి ఆరు బాటిళ్ళు తాగడం, లేదంటే బయటికి వెళ్ళిపోయి అమ్మాయికి లైన్ వేయడం, ఆ అమ్మాయి పడేంత వరకు అమ్మాయి వెనకాల తిరగడం, ఇది కాదు పట్టు వదలని విక్రమార్కుడు అంటే. పట్టు వదలని విక్రమార్కుడు అంటే నువ్వు పట్టుకున్న గోల్ కోసం పట్టుకున్నవన్నీ వదలడం. నువ్వు మందు అలవాటు ఉందా వదిలేయాలి, నీకు రిలేషన్షిప్ ఉందా వదిలేయాలి, నీ ఫ్యామిలీ ఏ విధంగా స్ట్రగుల్ అవుతుందో ఆ స్ట్రగుల్స్ నువ్వు దృష్టిలో పెట్టుకొని నీ ప్రిపరేషన్ కన్నీరుతో నీ కడుపు నింపుకుంటూ నువ్వు ప్రిపరేషన్ ముందుకు సాగించినోడే పట్టు వదలని విక్రమార్కుడు. ఎందుకంటే ఈ వ్యక్తి అది ప్రూవ్ చేశాడు.
కేవలం ఒక పూర్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చి ఒక నెలకైతే ఒక ఐదు వేలు ఆరు వేలు అద్దెకు కూడా కట్టలేనటువంటి వ్యక్తి మూడు పూట్ల తినడం మానేసి రెండు పూట్ల చదివి, నా కనీసం నైట్ పడుకున్నప్పుడు కూడా ఫుడ్ లేకపోతే ఆ ఊరగాయ, ఆ పిరియ పచ్చళ్ళు తెచ్చేసి ఆ పచ్చళ్ళతోనే కడుపు నింపుకొని, కనీసం టీ తాగడానికి నీళ్లు లేకపోయినా, టీ తాగడానికి డబ్బులు లేకపోయినా కేవలం ఆ వాటర్లో ఆ చక్కెర పోసుకొని నీళ్లు తాగి అటువంటి కష్ట సమయంలో కూడా జీవించినటువంటి ఇటువంటి వ్యక్తి మనకి ఎంతటి మోటివేషన్గా నిలబడతాడో సో మీ ఊహకు వదిలేస్తున్నా. ఒక చిన్న రూమ్లో ఉండే వ్యక్తి ఒక రెండు వేలు కూడా మినిమం రూమ్ రెంట్ పే చేయలేక ఒక రెండు నెలలు ఫీజు కడితే మూడో నెల కాలు వేల ఫ్రెండ్స్ని అడిగి, రిలేషన్షిప్ని అడిగి, బంధువుల్లో అవమానం పొంది చివరికి పన్నెండు సార్లు ఈయన ప్రయత్నాన్ని, ఈయన ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, ఈయన చాలామంది ఫెయిల్యూరు ఫెయిల్ ఫెయిల్ అంటున్నారు, ఈయన సక్సెస్ అయ్యాడు. ఏ విధంగా సక్సెస్ అవుతారో చెప్తా వినండి. ఒక్కటేసారి పన్నెండు సార్లు విజయంకి దగ్గర వెళ్ళొచ్చిన ఏకైక వ్యక్తిగా ఇండియాలో పేరు. అదేవిధంగా ఇతని పేరు విరుల్కర్ అని పేరు కొట్టగానే గూగుల్లో ఇతనికి సంబంధించి ఇమేజెస్ వస్తాయి, ఇతనికి సంబంధించి మ్యాటర్ కూడా వస్తుందంటే ఇప్పుడు చాలామంది క్లియర్ చేసిండే వాళ్ళకు కూడా లేని మ్యాటర్ ఇతనికి ఉందంటే ఇతను ఎంత పెద్ద సక్సెస్ సాధించారో మనం ఊహించుకోవాలి. అదేవిధంగా చాలామంది రేనాంకులు గోపాలకృష్ణ లాంటి వాళ్ళు తెలుగు మీడియంలో రాసి కూడా క్లియర్ చేయడం జరిగింది. ఇప్పుడు పాయింట్కి వస్తున్నాను అన్న, దీనివల్ల మనకి ఏ విధమైన మోటివేషన్, దీనివల్ల మనకి ఏ విధమైన ఉపయోగం ఒకటి చెప్తా గుర్తుపెట్టుకోండి. యూపీఎస్సీ అనగానే ప్రిలిమ్స్, మెయిన్స్, ఇంటర్వ్యూ ఈ మూడు క్లియర్ చేసిన తర్వాత మెరిట్ లిస్ట్ అనేది ఒకటి ఉంటుంది. ఎందుకంటే ఈ మూడు క్లియర్ చేసిన తర్వాత కూడా మెరిట్ లిస్ట్లో పేరు లేకపోతే మీకు జాబ్ రానట్లే. ఇప్పుడు ఇండియా వైజ్ ఈ యూపీఎస్సీ ఎగ్జామ్ కండక్ట్ చేస్తే వెయ్యి కానీ ఎనిమిది వందల పోస్టు కానీ ఉంటాయి. అప్లికేషన్స్ నియర్లీ లక్ష అప్లికేషన్స్ పడతాయి. సో ఆ అప్లికేషన్ సంబంధించి ఇప్పుడు ఒక్కసారి మన పోలీస్ కానిస్టేబుల్ రిక్రూట్మెంట్కి కంపేర్ చేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ వెయ్యి పోస్టులు ఇండియా వైజ్ ఎక్కడ, ఎస్ఐ పోస్టులు స్టేట్ వైజ్ ఎక్కడ, కానిస్టేబుల్ పోస్టులు ఆరు వేలు ఎక్కడ, ఇండియా వైజ్ ఎనిమిది వందల పోస్టులు ఎక్కడ. ఏ రకంగా చూసుకున్నా ఇక్కడ అప్లికేషన్ ఐదు లక్షలు పడితే అక్కడ అక్కడ పది లక్షలు పడతాయి. అంటే నేను ఇక్కడ కంపేర్ చేసి చెప్తున్నా, ఒక మధ్య తరగతి గదిలో పుట్టినటువంటి ఒక వ్యక్తి అంత టఫెస్ట్ ఎగ్జామ్ని అంత కాంపిటీషన్లో ఇండియాతో కాంపిటీషన్ పడి, ఇండియా అంటే ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఎనిమిదికి యూనియన్ టెరిటరీస్ పోటీ పడి మెయిన్స్ వరకు వెళ్ళాడంటే ఇటువంటి ఒక పూర్ బ్యాక్గ్రౌండ్ వ్యక్తి మనము స్టేట్లో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ అయినా తెలంగాణ అయినా police constable job, S I job clear చేయలేమా? ఒక్కసారి ఆలోచించండి. ఆ మన స్టేట్తో మాత్రమే మనం పోటీ పడతాం, పక్క స్టేట్తో కాదు. సో మన స్టేట్తో మనం పోటీ పడే వాళ్ళతో మనం జాబ్ క్లియర్ చేయలేమా? ఒక్కసారి మీ ఊహకి వదిలేస్తున్నా. ఇండియాలో పడే వెయ్యి పోస్టులు ఎక్కడ, మన కానిస్టేబుల్ ఆరు వేలు ఐదు వేలు ఎక్కడ? ఒక్కసారి మీ ఊహకి వదిలేస్తున్నా. ప్రయత్నం అన్నది అందరిది ఒకటే విధంగా ఉండదు, ప్రయత్నం అన్నది ఒక్కొక్కరిది ఒక్కో విధంగా ఉంటుంది.
నువ్వు పెట్టే ప్రయత్నం, ఎఫర్ట్ అన్నది సిన్సియర్గా ఉన్నదా, నీకు ఏదో ఒక రోజు విజయం, సక్సెస్ వస్తుంది. ఏదో అందరూ చదువుతున్నారు, ఏదో అందరూ స్టడీ హాల్లో కూర్చున్నారు, ఏదో అందరూ బుక్స్ తీసుకున్నారు, సో యాజ్ యూజువల్ మనం కూడా అలాగే వెళ్ళాలంటే నీ రూట్ కూడా అలాగే ఉంటుంది, నీ పాత్ కూడా అలాగే నడుస్తుంది, నీ జీవితం కూడా అలాగే ఉంటుంది. నీ మార్గం ఎలా ఉండాలి, నీ జీవితం ఎలా ఉండాలి, నువ్వు ఏ విధంగా సాధించాలి అనేటువంటి ఒక సంకల్పం నీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ని మార్చే ఒకే ఒక్క సత్తా నీకు మాత్రమే ఉంది. ఒకే ఒక మాట ఒక కొటేషన్లో చెప్తానండి. One person has come from their family, he was change whole generation from their family. ఒకడు వస్తాడు మన ఫ్యామిలీలోంచి, మన హోల్ ఫ్యామిలీ సంబంధించి బ్యాక్గ్రౌండ్, ఫైనాన్షియల్ స్ట్రగల్స్ మొత్తం మార్చేస్తాడు. సో అది మీరు మీ అని చెప్పి మీరు నమ్ముతూ ఉంటే ఇప్పటి నుంచైనా మీ ప్రయత్నం అనేది సిన్సియర్గా మొదలు పెట్టండి. ఒక్క మోటివేషన్ అవసరం లేదు, ఒక్క రీచ్ అవసరం లేదు, ఒక్క ఏది అవసరం లేదు. ఒక్కటే ఒక్కటి గుర్తుపెట్టుకోండి, నీ లైఫ్ మారాలా, నీ ఫ్యామిలీ లైఫ్ మారాలి, నీ రిలేషన్షిప్లో నీకు వాల్యూ పెరగాలి, నీ దగ్గర ఉన్న భార్య సుఖపడాలి, నీ పిల్లలు సుఖపడాలి, నీ జీవితంలో ముందు నువ్వు సుఖపడాలి. సో వీటన్నిటికీ కారణం జాబ్. సో ఇది ఏ విధంగా సాధిస్తావన్నది నీ డెడికేషన్కి, నీ డిటర్మినేషన్కి, నీ డెడికేషన్కి వదిలేస్తున్నా. బట్ ఒక్కటైతే నా తరపు నుంచి నేను ఒకటే చెప్తాను, నేను ఒక ఐదు పది నిమిషాలు మాత్రమే నీకు మాట్లాడగలను, ఐదు పది నిమిషాలు మాత్రమే నీకు మోటివేట్ చేయగలను. మిగిలిన టైం అంతా ట్వంటీ ఫోర్ అవర్స్లో ఫైవ్ టు టెన్ మినిట్స్ నీకు ట్వంటీ ఫోర్ అవర్స్ నిలబెట్టదు, కొన్ని వారాలు నిలబెట్టదు, కొన్ని నెలలు నిలబెట్టదు. కేవలం మామూలుగా నీలో ఉన్నటువంటి ఫైరు, నీలో ఉన్నటువంటి ఒక కేవలం ఆ కన్సిస్టెన్సీ, పట్టుదల మాత్రమే నిన్ను ముందుకు తీసుకెళ్తుంది. అంతే తప్ప ఏదో ఎవరో వచ్చేసారు, ఏదో ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు మనకు చెప్పేశారు, సో దానికి సంబంధించి మనం మోటివేట్ అయ్యాము. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మోటివేషన్ ఎలా ఉంటుందంటే, ఒక్కటేసారి నువ్వు ఒక ఎయిట్ టు టెన్ అవర్స్ చదివేస్తావు, ఆ next day four to six hours చదువుతావు. దానికి రీజన్ ఏంటంటే మోటివేషన్. కారణం నీకు సరైన ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫర్ కరెక్ట్ పర్సన్ ఉన్నాడు, ఇద్దరు పర్సన్స్ ఉన్నారు. ఈ పర్సన్కి సరిగ్గా ఫుడ్ పెట్టి ఈ పర్సన్ సరిగ్గా ఫుడ్ పెట్టకపోతే అప్పుడే వాళ్ళ ఫిజికల్గా ఎలా ఉంటుంది. ఈ పర్సన్కి మంచి ఫుడ్ పెట్టేసి ఈ పర్సన్స్కి ఏదో ఒక మామూలు కారం పొడి లేదంటే ఒక చిన్న నార్మల్ పొడి కొట్టేసి ఉంటే వీళ్ళ ఫిజికల్ ఎలా తేడా ఉంటుందో, ఒక మోటివేషన్తో చదివే వ్యక్తి, ఒక నార్మల్ ప్రిపరేషన్ చేసే వ్యక్తికి అలాంటి డిఫరెన్షియేట్సే ఉంటాయి. సో నేను ఆ డిఫరెన్షియేట్స్ పోగొట్టాలని వచ్చాను. ఇదే కాదు, ఇలాంటి మరిన్ని వీడియోస్ మన ఛానల్లో ఎప్పుడు నేను ఇప్పటి నుంచి పోస్ట్ చేస్తూనే ఉంటాను. దానికోసం నాకు మీకు సంబంధించి సపోర్ట్ కావాలి. అదేవిధంగా ఎవరైనా నాతో పర్సనల్గా ఎస్ఐకైనా కానిస్టేబుల్కైనా ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ప్రిపేర్ అవుతూ ఉంటే వాళ్ళు నాతో మాట్లాడాలి, వాళ్ళు నాతో కాంటాక్ట్ అవ్వాలనుకుంటే మన సబ్స్క్రైబ్ పక్కన ఛానల్ పక్కన జాయిన్ అనే సింబల్ ఉంటుంది. ఆ జాయిన్ పక్కన మినిమం ప్రైస్తోనే నేను మెంబర్షిప్ అన్నది ఇచ్చేస్తున్నాను. అందరూ చాలామంది ఏదో వేలు వేలు పెట్టేశారు, బట్ కాకపోతే మెంబర్షిప్ అన్నది నేను యాస్పిరెంట్కి సోరుగా ఉండాలని చెప్పి కేవలం ఫిఫ్టీ ఫైవ్ రూపీస్తోనే నేను మెంబర్షిప్ ఇచ్చేస్తున్నాను. వాళ్ళందరూ నాతో మాట్లాడచ్చు. సో మీకు ఎవరైనా నాతో మాట్లాడాలనుకుంటే అందులో నేను ఇచ్చేసాను, మెంబర్షిప్ జాయిన్ అవ్వండి. So thank you for watching, thank you for supporting. నేను ఎప్పుడు మీకు అవైలబుల్లోనే ఉంటాను.